యజ్ఞానికి విచ్చేసిన మహామహుల అందరి ముందు గర్వంతో రగిలిపోతున్న దక్షుడు ఆ మహాశివుడినే శపించాడా? అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. ఒక రోజున కొంతమంది మునులు కలిసి ప్రయాగ క్షేత్రంలో యజ్ఞం చేయసాగారు. ఆ యజ్ఞానికి సిద్ధులు, సనకాది మునులు, ప్రజాపతులు, దేవతలు, జ్ఞానులు, ఇంకా అనేక మంది మహానుభావులు విచ్చేశారు. సపరివారంగా బ్రహ్మ కూడా వచ్చాడు. సాక్షాత్తు శివుడు కూడా ప్రమద గణాలతో కలిసి వచ్చాడు. మహాశివుడిని చూసి అక్కడి వారందరూ లేచి నమస్కరించారు. శివుని ఆజ్ఞతో తిరిగి ఆసీనులయ్యారు. అలా ప్రశాంతంగా ఉండగా మరికొంతసేపటికి దక్ష ప్రజాపతి కూడా వచ్చాడు. వస్తూనే బ్రహ్మదేవునికి నమస్కరించాడు. దక్ష ప్రజాపతిని చూసి అందరూ లేచారు, నమస్కరించారు. ఒక్క శివుడు మాత్రం తన స్థానంలో నుంచి కదలకుండా అలాగే కూర్చుండిపోయాడు. దక్షుడికి అది అవమానంగా తోచింది. అందరూ తనని గౌరవిస్తున్నప్పుడు అంబికేశుడు మాత్రం అలా నిస్పృహుడిగా ఉండడం ఆయనకు నచ్చలేదు. దక్షుని అతిశయానికి శివుడు మనసులో నవ్వుకున్నాడు. శివుడు తనకు నమస్కరించలేదని చూసి దక్షుడు అప్రసన్నుడై క్రోధాన్ని పొంది గర్వంతో రుద్రుడిని చూసి అందరూ వినేటట్లు ఇలా అన్నాడు. దేవ, దానవ, సిద్ధ, సాధ్య, ముని గణాలన్నీ నాకు మర్యాదతో మ్రొక్కుతుండగా ఈ భూత ప్రేత సహవాసుడైన శివుడు మాత్రం నన్ను సత్కరించకుండా స్థాణువులాగా కూర్చుండిపోవడంలో అర్థమేమిటి? నన్ను అవమానించడమే కదా! అందుకే శపిస్తున్నాను. ఈ రుద్రుడు ఇక మీదట యజ్ఞ బహిష్కరుడు కావాలి. దేవతలతో సమానంగా యజ్ఞభాగం ఇతనికి చెందకుండా పోవాలి అని దక్షుడు శివుడిని శపించాడు.